జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో ముందుగా మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. ఈ మీనరాశి కలిగిన వారికి ఆగస్టు మాసం అయినటువంటి ఎనిమిదో నెల ఒకటవ తారీఖు శుక్రవారము అష్టమితో మొదలుకొని ముప్పై ఒకటవ తారీఖు శుక్రవారము ఆదివారము ముప్పై ఒకటో తారీఖు ఆదివారము అష్టమితో ముగిసేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో, అనగా ఎనిమిదో నెల శ్రావణ మాసం నెలలో మీనరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, తర్వాత కొంతమంది ప్రేమికులకి, భార్యాభర్తల మధ్య ప్రేమికులకి, కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించిన ప్రేమలకి, ఓవరాల్గా ఈ రాశి కలిగిన ప్రేమ ఫలితాలు ఈ మాసంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారు ప్రేమికులలో కానీ కొంతమంది వివాహేతర సంబంధాల్లో ఉన్నటువంటి ప్రేమలు ఒక్కొక్కరు బయటకు చెప్పుకొని బయటపడి సమస్యలు పడేటటువంటి కొంతమంది స్థితిగత వ్యక్తిగత పరిస్థితులు వేరు, కొంతమంది బయటకు చెప్పుకోలేకుండా అలాగే కొనసాగించేటటువంటి ప్రేమలు వేరు. కానీ ఏదేమైనా మనం చేస్తుంది తప్ప ఒప్పు అనేది వారి అంతరాత్మకు మాత్రమే తెలుస్తుంది. అది బయటపడ్డప్పుడు మరికొందరికి తెలుస్తుంది. కాబట్టి దొరికేంత వరకు దొర, దొరికిన తర్వాత దొంగ, ఇలాంటి పరిస్థితులు కూడా, ఇలాంటి ప్రభావాలు కూడా ఏర్పడి వాటి వలన మానసికంగా మనశ్శాంతి పోగొట్టుకునే ప్రయత్నాలు కూడా ఎన్నో చూస్తూ ఉంటాం. కానీ అలాంటి ప్రేమికులలో కానీ కొన్ని వివాహేతర సంబంధం కలిగినటువంటి వాళ్ళలో కానీ ఈ మాసంలో మనం హెచ్చరించేటటువంటి అంశం ఏమిటంటే, మీరు ఈ సమయం అంతా కూడా కాస్త బిజీ బిజీగా ఉండేటటువంటి పనులు, తర్వాత ఎప్పుడు ఎవరో ఒకరు మీకు కూడా తిరిగేటటువంటి పరిస్థితులు, మీ తల్లిదండ్రులు కానీ మీ కుటుంబీకులు కానీ మీరు ఎక్కడ ఏం చేస్తున్నారని చెప్పి దానికి తగ్గట్టుగా మిమ్మల్ని చాలా వరకు అబ్జర్వేషన్ చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చాలా వరకు జరుగుతాయి. దాన్ని బట్టి మీరు ముఖ్యంగా ఈ సమయకాలంలో ఎక్కడా కూడా మీరు ఇష్టమైనటువంటి వ్యక్తితో కానీ, మీరు ఇష్టపడినటువంటి వ్యక్తితో కానీ, మీరు ప్రేమించాలనుకున్నటువంటి వ్యక్తితో కానీ, మీకు రిలేషన్లో ఉన్నటువంటి వ్యక్తులతో డైరెక్ట్గా కలవటము, సినిమాలకి, షాపులకి, షికారులకి తిరగటము, తర్వాత వాటర్లకి, తర్వాత పార్కులకి ఇటువంటి ప్రయత్నాలు చేయటము, నిరంతరం వాళ్ళతో ఫోన్లు మాట్లాడటం, ఏం కాదులేని ధీమాతో ఇప్పటి వరకు చేసాము ఏమైనా జరిగిందా, ఇక మీద ఏమైనా జరుగుతుందా అన్నటువంటి ధీమాతో ముందుకు వెళ్ళటము, ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే మిమ్మల్ని సమస్యల్లో పడేయటానికి, నూతిలో పడేయటానికి, మిమ్మల్ని మానసికంగా వేదనలో పడి తెలియని వారికి తెలిసి ప్రశాంతంగా ఉన్న జీవితం పది మందిలో నవ్వులు పాలై మీకు మీరే ఎందుకు తెచ్చుకొని తొందరపడి చేసుకున్నాను రా అన్నటువంటి ఫీలింగ్లోకి మీరు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు ఈ పరిస్థితులు మీకు ఎక్కువగా ఏర్పడేటటువంటి విధానాలు జరుగుతాయి. దానికని కొన్ని సందర్భాలలో ఎంత తెలివి కలిగిన వారైనప్పటికీ, ఎంత పెద్ద ప్రేమికులైనా కానీ సమయాలు అనుకూలం లేనప్పుడు దానికి తల ఉంచిన వాడు అప్పుడు ఆ ఆపద వాడి మీద నుంచి బయటికి వెళ్తుంది. కానీ అలా కాకుండా సమయం అనుకూలం లేనప్పుడు కూడా నేను దండివాడిని అనేది గట్టిగా నించుంటే అప్పుడు ఆ ఆపద వాడిని తీసుకెళ్తుంది. దానికన్నా అది స్త్రీ అయినా పురుషులైనా కానీ సమయ స్థితిగతి పరిస్థితులు బాగోలేనప్పుడు దానికి తగ్గట్టుగా జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. మీరు అలా కాదని ఒకవేళ మీ ఇంట్లో వాళ్ళు మీరు మీకు అయిన వాళ్ళు ఎవరు తెలియకుండా కళ్ళు కప్పి బయట తిరుగుతున్నా కేసులను, కొట్లాట్లను, పోలీసులను ఇలాంటి వారి చేతికి దొరికి కూడా లేనిపోయిన సమస్యల్లో ఇరుక్కునే పరిస్థితులు జరగవచ్చు. దానివల్ల తగ్గ జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక కొంతమంది కొన్ని వివాహేతర సంబంధాలకు సంబంధించిన ప్రేమలు కలిగిన వారికి చెప్పే అంశం ఏమిటంటే, మీ ఇరువురు మధ్యన కొన్ని అనస్పర్ధతమైనటువంటి గొడవలు, ఒకరి మీద ఒకరికి అనుమానాలు పడేటటువంటి అవకాశాలు, తర్వాత ఏ కారణాలు కూడా లేకోకుండా చిన్న చిన్న విషయాల్లో ఫోన్లు ఎత్తలేదని, ఫోన్లు మాట్లాడలేదని, సమయానికి ఫోన్ రెస్పెక్ట్ చేయలేదని, వాళ్ళు మాట్లాడినప్పుడు చెబితే వినట్లేదని, సరిగ్గా సరిగ్గా నడుచుకోవట్లేదని చెప్పి ఆ రకంగా కూడా కొన్ని విడిపోయేటటువంటి పరిస్థితులు, వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు, ఒకరికొకరికి సంబంధం లేకోకుండా దూరం అయ్యి గొడవలు పడి పడేటప్పుడు గొడవ బాగానే పడతాం కానీ గొడవ పడిన తర్వాత పక్కకి వెళ్ళి అరే ఎందుకు పడ్డామా అని బాధపడతాం, మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేస్తారని ఫోన్కి వెళ్ళి ఎదురు చూసి చూడటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటి పరిణామాలు మీకు మీరే కొని తెచ్చుకునే ప్రమాదం ఉంది. దానికి తగ్గట్టుగా జాగ్రత్తగా నడుచుకోవటం ఇంకా మంచిది. ఇక కొంతమంది తమ ప్రేమించిన ప్రేమని, ప్రపోజ్ని తెలియపరచాలనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ ప్రేమను తెలియపరచాలనుకునేటటువంటి అంశంలో ఏం జరుగుతుందంటే, ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉందా లేదా, మీరు ప్రేమను తెలియపరచడం వల్ల జరిగే మంచి ఏంటి చెడు ఏంటి అనే దాన్ని పరిశోధన చేస్తే మీ మనసులో ఉన్న ప్రేమను తెలియపరచడం వల్ల కొంత మీరు ఒక టెన్షన్ నుంచి బయటపడటమే కాకుండా ఆ సమస్యలో మీరు కొనసాగించాలా వద్దనేది కూడా మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు ప్రపోజ్ చేయాలనుకున్న విషయం ఏదైనా ఉంటే ప్రపోజ్ చేయొచ్చు. దానివల్ల మ్యాక్సిమం మీకు మంచి జరుగుతుంది తప్ప దాని నుంచి ఎఫెక్ట్ ఏమి ఉండదు. అలాగే మీ ప్రేమను తల్లిదండ్రులకు తెలియపరచాలనుకునే వారు కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏంటంటే ప్రేమించడానికి లేని భయం, ఇంట్లో వాళ్ళని చూడంగానే భయము, వాళ్ళని చూస్తే చెప్పాలా వద్దనే భయము, ఏం జరుగుతుందో అనే భయము, ఇలాంటి కొంత అతి వినయంతో భయం నటించేటటువంటి విధానాలు కూడా కొంతమందికి ఉంటాయి. అలాంటి పరిస్థితులు ఏదైతే ఈ మీనరాశి కలిగిన వారు ఉన్నారో, మీ మనసులో ఉన్నటువంటి ప్రేమ విషయం ఏదున్నా కూడా మీ పెద్దవాళ్ళకి తెలియపరిచే దాంట్లో నిస్సందేహంగా మీ మనసులో ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా తెలియపరచండి. ఎందుకంటే ప్రేమ అనేది మీ ఇరువురు మధ్య సంబంధించింది అయినా పెళ్లి కుటుంబీకుల మధ్య సంబంధించింది కాబట్టి రేపు మనం ఉండాల్సింది జనుల మధ్య, మనుషుల మధ్య, అయిన వాళ్ళ మధ్య జీవించాలి. కాబట్టి దాన్ని తెలియపరచుకొని వారి నుంచి ఏ విధమైనటువంటి రెస్పాన్స్ వస్తుందో మీకు తెలిస్తే దాన్ని బట్టి మీరేం చేయాలనే సంగతి మీకు అర్థమవుతుంది. కాబట్టి ఆ మార్గంలో కూడా మీరు ప్రయత్నం చేసుకొని ముందుకు వెళ్ళటం కూడా చాలా మంచిది. ఇక నెక్స్ట్ సమస్య ఏమిటంటే, ఈ రాశి కలిగినటువంటి వారికి మీరు ముఖ్యంగా భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి కొన్ని వ్యతిరేకతలు, అంటే ఉదాహరణకి గతంలో భార్యాభర్తల మధ్య పెళ్ళైన కొంతకాలానికి అత్తామామల వలన, ఆడబిడ్డల వలన కుటుంబంలో సరిగ్గా రాసి రంపాన్ని పెడుతున్నారని, మాట వినట్లేదని, కొడుకు మాట వినాలని, మా మాట వినాలని, మా చెప్పు చేతిలో ఉండాలని లేనిపోయిన ప్రయత్నాలు ప్రభావాలు చేసి ఇలా వాళ్ళ మనసును మార్చి ఏదైతే కొన్ని దుష్ప్రభావాల్లోకి తీర్చి ఇద్దరు కలిసి ఉండకుండా పెద్దవాళ్ళ మార్గంలో విడిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ తరహాగా దూరమైనటువంటి వారు ఈ సమయకాలంలో కలుసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతాయి. అలాగే కొన్ని కోర్టు కేసులు వెంబడి పడుతూ విడాకుల కోసం తిరుగుతూ భార్యాభర్తల ఐక్యత ఉండకోకుండా విడిపోయే ప్రమాదాలు జరుగుతూ పెద్దవాళ్ళని, కొట్లాటలని, గొడవలని ఈ తరహా జరుగుతున్న కొన్ని సమస్యలు పరిశీలించినట్టయితే అంటే ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తాయని కూడా మీకు తెలియాలి. అంటే ఒక్కొక్క సందర్భంలో భార్యాభర్తలు ఇరువురు వ్యక్తిగత కారణాల వల్లైనా అయి ఉండొచ్చు. భర్తకు భార్య మీద ప్రేమ లేకపోవటము, భార్యకు భర్త మీద ప్రేమ లేకపోవటము, లేదంటే ఇద్దరికి పిల్లల మీద ప్రేమ లేకపోవటము. కనేటప్పుడు ఇద్దరికి ప్రేమ ఉండి పిల్లలు కంటారు, కానీ కన్న తర్వాత ఆ పిల్లల మీద ప్రేమ లేకోకుండా పరస్త్రీలు, పరాయి ఆలోచనలు, కుటుంబం, పిల్లలు, భార్యని పట్టించుకోలేకుండా పరమపామ మోజులోను, మద్యపానం అలవాట్లని, తిరుగుళ్ళని ఇలాంటి ప్రయత్నాలు తిరుగుతూ కూడా కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసిపోయినటువంటి భర్త అయినా అయి ఉండొచ్చు. లేదంటే కుటుంబ విధానం తెలియకోకుండా ఈ మధ్యలో మహాతరులు చాలామంది తయారయ్యారు, మొగుళ్ళు చంపేవారు. ఇలాంటి ప్రభావాలతో తయారైనటువంటి స్త్రీల వలనైనా కూడా కుటుంబం బయటపడి ఉండొచ్చు. కానీ అలా వ్యక్తిగత కారణాలు ఏదేమైనా వాళ్ళ జీవితంలో వేరే వాళ్ళు వచ్చి ఇరువురు భార్యాభర్తలు కలిసి ఉండకోకుండా వేరే వాళ్ళ సంబంధం లేని వాళ్ళతో కలుపుకొని బతుకుతూ ఆ బ్రతుకులని సమాజంలో నలుగురిలో నవ్వుల పాలు చేసుకొని కోర్టు కేసులని, గొడవలని ఇలా పడుతూ తిరుగుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ సమయకాలంలో మాత్రము కాస్త వారు చేసిన తప్పు తెలుసుకొని కుటుంబ పరిస్థితుల విధానాల కోసము ఎవరైతే విషం మంచిదని విషం అమృతం అనుకొని పోయారో అది విషం అని తెలుసుకొని తప్పు తప్పుగానే తెలుసుకొని తిరిగి మళ్ళా వాళ్ళు అర్థం చేసుకొని తిరిగి కలిసిమెలిసి బతికేదానికి ఇప్పుడు మీరు కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు తప్పకుండా మీకు ఫలిస్తాయి. భార్యాభర్తల మధ్య కూడా మంచి అనుకూలత, ఐక్యతలు కూడా ఏర్పడతాయి. ఆ తరహా సంబంధించిన కేటగిరీ సమస్యలు కూడా పోవటానికి ఈ సమయకాలం అనుకూలించినప్పుడు దాని పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు సరిచేసుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే కొంతమంది వివాహేతర సంబంధంలో ఉన్నటువంటి ప్రేమలు, యువత యువకులలో పెళ్లి కాని వాళ్ళ మధ్య ఉన్నటువంటి ప్రేమలు, వీటన్నిటిని కూడా మనం పరిశీలనలు పెట్టి చూసినట్టయితే ఈ శ్రావణ మాసము తొమ్మిదో తారీఖు నుంచి, అంటే తొమ్మిదో తారీఖు పౌర్ణమి ప్రారంభమవుతుంది కాబట్టి ఇక్కడ నుండి ఇరవై మూడో తారీఖు ఆదివారం వరకు కూడా మీకు ముఖ్యంగా గతంలో ప్రేమికుల మధ్య కొన్ని వ్యతిరేకతలు విడిపోవటం వల్ల, అంటే విడిపోవటాలంటే ఉద్యోగం దగ్గర మొదలైన ప్రేమలు కావచ్చు, తర్వాత బంధువులు మిత్రుల మధ్య మొదలైన ప్రేమలు కావచ్చు, రిలేషన్లో మొదలైన ప్రేమలు కావచ్చు, ఫ్రెండ్షిప్లో మొదలైనవి, చదువుకునే దగ్గర మొదలైనవి, కొన్ని సాఫ్ట్వేర్ రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో, ప్రభుత్వ రంగాల్లో ఇలా పనిచేస్తున్న కాడ మొదలైన ప్రేమలు, లేదంటే భర్త కుటుంబం ఉండి వ్యక్తిగత కారణాల వల్ల వాళ్ళు వేరే ఒక ప్రభావంతో ప్రేమించుకొని ఉంటున్నటువంటి ఇలాంటి వివాహేతర సంబంధించిన కారణాలు అవి వేరు. కానీ ఇలాంటి కారణాల వల్ల కొంతకాలంగా వారిని నమ్మి ప్రేమించి ఇష్టపడిన తర్వాత తీరా వారిని అన్ని విధాలుగా తన అనుకోని పెళ్లి చేసుకోవాలని చెప్పి నలుగురు తెలిసాక పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పాలనుకునే టయానికో, లేదంటే వారితో బంధం ముడిపెట్టుకోవాలనుకునే టయానికో, తీరా వాళ్ళు హ్యాండ్ ఇవ్వటము, నాకు సంబంధం లేదంటాము, నేను చేసుకోనంటాము, పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదంటాము, కుటుంబం నుంచి పద కుదరట్లేదంటాం, మా ఇంట్లో ప్రెజర్ ఉందంటాం, మీ కులము మా కులం వేరంటాం, ఈ తరహా సంబంధించినటువంటి ప్రయత్నాలతో గత కొంతకాలంగా వేదన పడుతూ ఇబ్బంది పడుతూ ఆడవారిలో కానీ మగవారిలో కానీ ఏ సమస్య అయితే ఈ తరహా సంబంధించిన వేదనతో పడుతున్నటువంటి వారు ఉన్నారో వారికి, అలాగే కొన్ని వివాహేతర సంబంధాలలో కూడా కొంతమంది నమ్మి డబ్బులు ఇచ్చి, వస్తువులు ఇచ్చి, సొమ్ములు ఇచ్చి ఇంట్లోని రిస్కులు పెట్టుకొని కుటుంబంలో భర్తకు తెలియకుండా, పిల్లలకు తెలియకుండా, అలాగే భార్యకు తెలియకుండా పరాలోచనలో పడి వాళ్ళ వల్ల సర్వస్వం రోతలో పడినటువంటి వారు ఎవరైతే ఆ సమస్యల నుంచి బయటపడటానికి ప్రయత్నాలు చేసి తిరిగి పోగొట్టుకుని తెచ్చుకోవడానికి చేస్తారో అందులో కూడా కుదురుపడని అంశాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు కేటగిరీల వారికి ఈ సమయకాలం మాత్రం చాలా చక్కగా మీకు మంచి మంచి మీ ప్రశ్నలకు సమాధానాలు దొరికి మీ సమస్యల నుంచి మీరు బయటపడి ఏ సమస్యల వలనైతే మీరు వేతనలు పడుతున్నారో అందులోంచి బయటకు రావడానికి, మీరు ఎవరి వల్ల అయితే దెబ్బతిన్నారో తిరిగి దానికి జవాబు చెప్పి దానికి సరైనటువంటి గుణపాఠం నేర్పి ఆ స్థితిగతుల నుంచి మీరు బయటపడటానికి కూడా ఈ ఆగస్టు మాసం అయినటువంటి ఎనిమిదో నెల చాలా అద్భుతంగా ఉంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయండి. అలాగే చాలామంది కొంతమంది ప్రేమికులుగా ఉండి చాలా కాలం కలిసి ఉన్న వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోతుంటారు. అలాగే తల్లిదండ్రులు కూడా బిడ్డలు ఎంత చెప్పినా వినుకోకుండా వాళ్ళ పెంపకంలో ఉండి అసలు అలా మారాలనుకున్న పిల్లలు కూడా అలా మారిపోయి ఏదో ప్రేమని పెళ్ళిని చెప్పి పూర్తిగా పెద్దవాళ్ళని వదిలిపెట్టి మారిపోయే పరిస్థితులు చూస్తూ ఉంటాము. సహజంగా కొంతమంది తెలుసుకున్న వాళ్ళేమో సమస్యని ఎక్కడైతే మనకి ఎదురు దెబ్బ తగిలిందో గాయం తెలుసుకున్న వాళ్ళు మందు పెట్టుకుని తొందరగా మానుకుంటారు. కొంతమంది తెలియక కెరీర్ రిస్క్లో పెట్టుకోవటం, జీవితం ఇబ్బందులు పాలు చేసుకోవటం, ఎంతో కాలంగా వేతనలు పడటం, దేని మీద ఆలోచన లేకపోవటం, ఇంట్లో తల్లిదండ్రులకు భారంగా, కుటుంబంలో కూడా ప్రశాంతంగా ఉండలేక ఒంటరిగా ఒక్కలే యుద్ధం చేసేటటువంటి ప్రభావాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏమిటంటే, ఈ సమస్యలు చాలామందికి తెలియని విషయాలు ఏంటంటే, ఇరువురు మధ్య గొడవలయ్యి వాళ్ళ పరిస్థితులు వాళ్ళ మధ్య స్నేహభావాల మధ్య గొడవలై కొట్లాడుకొని విడిపోయేమో తిరిగి వారిని కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తే వెంటనే పాస్ అవుతుంది. కానీ అలా కాకుండా కొంతమంది చెడు ప్రయోగాలు, తాంత్రిక పూజలు, తర్వాత వశీకరణ పూజలు, తర్వాత మరుగు మందు పెట్టడం, వేరే రకంగా మాయ చేయటము, కావాలని విడగొట్టి వాళ్ళకు అనుకూలంగా మార్చుకునేటటువంటి ప్రక్రియలు కొన్ని చేసినప్పుడు ఏమవుతుందంటే, మీరు ఎన్ని విధాలుగా వారి కోసం తపస్సు చేసినా కానీ వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకు ఫోన్లు చేసినా ఎత్తరు, వాళ్ళ కోసం ఎదురు చూసినా ఎత్తరు, మీరు స్నేహితుల ద్వారా చెప్పించినా ఎత్తరు. మీ మైండ్ సెట్ మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారన్నటువంటి భావం వాళ్ళ మైండ్లోనే ఉండదు. కాబట్టి అది తల్లిదండ్రులకైనా ప్రేమించినటువంటి వాళ్ళైనా కొన్ని చెడు ప్రభావాలు జరిగినప్పుడు ఈ తరహా కార్యప్రభావాలు జరుగుతాయి. కాబట్టి అటువంటి ప్రభావాలు ఏదైనా జరిగి ఆ సమస్యల వల్ల దూరం అవుతున్న వాళ్ళు కూడా ఎందుకు దూరం అవుతున్నారో తెలియకోకుండా కొంతమంది వేదన పడేవాళ్ళు చూస్తుంటాము. కాబట్టి మీకు ఏదైనా గత కొంతకాలంగా ఒక సమస్య గురించి ఎన్నో విధాలుగా బాధపడుతున్నది తీరలేదంటే ఎందుకు తీరలేదు, దేనికి సంబంధించింది, ఆ సమస్య ఎందువల్ల జరుగుతుంది అనేది ముందు దాన్ని ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగా అది మీరు తెలుసుకున్న తర్వాత అప్పుడు దానికి ఏం చేస్తే బాగుంటుందో అనేది కూడా ఆ పరిష్కారం మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. కాబట్టి అలాంటి ఎంతోమంది కూడా ఆ సమస్యను తెలుసుకొని మా దగ్గరకు వచ్చి ఆ సమస్యను పూర్తిగా వారం నుంచి పన్నెండు రోజుల మధ్య క్లియర్ చేసుకుని పోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు. అలాంటివి ఏమైనా ఉంటే అలా అడగకోకుండా వచ్చి డైరెక్ట్గా మీరు కింద కనబడుతున్న నెంబర్ ద్వారా సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని కలిసినట్టయితే మీ సమస్యను నూటికి నూరు శాతము రోజుల వ్యవధి కాలంలోనే పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే మేము చెప్పే ఎన్నో వీడియోలు, అలాగే కొన్ని రాశి ఫలాలు, మాస ఫలాలు, ఎన్నో ప్రముఖమైనటువంటి విషయాలు మీరు తెలుసుకోవాలనుకున్నప్పుడు మా ఛానల్ మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలిగితే మేము చెప్పే ఎన్నో విషయాలు కూడా మీకు పూర్తిగా తెలుస్తాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.